కానీ ఇప్పుడు ప్రపంచానికి మన హిందువుల యొక్క ఐక్యత చాటి చెప్పవలసిన సమయంలో మనలో మనమే కుమ్లాడుకుని ఇదేదో పార్టీలు చేసేటట్టుగా, అంటే ఒక బీజేపీకి తనకు స్వార్థ ప్రయోజనాల కోసం చేసినట్టుందో తప్ప మన సనాతన ధర్మాన్ని మనం ఇంకా నిలబెట్టుకుంటున్నట్టుగా జనాల్లో ఒక రకమైన అపోహ, అంటే అందరూ అన్నానంటే కొంతమందిలో మాత్రం ఆ అపోహ వచ్చింది, ఇది పార్టీకి ప్లస్ అవ్వాలని చెప్పి.
ఎగ్జాక్ట్ ఇప్పుడు నేను మాట్లాడితే రాజకీయాల కిందకి మారచ్చు. ఎందుకంటే ఇప్పుడు మోడీని అభిమానించే వాళ్ళకి నా మాటలు రుచించకపోవచ్చు, కానీ ధర్మం తెలిసినటువంటి వాళ్ళు మాట్లాడే విషయాలకి ధర్మపరంగానే ఉంటాయి. ఇప్పుడు మీకున్నటువంటి కనీస అవగాహన, అంటే మీరు జ్యోతిష్ శాస్త్రాలు అన్ని పక్కన పెట్టేద్దాం, ఈ పర్టికులర్ ఏది ఈ జనవరి మాసంలో మీరు ఎప్పుడైనా ఈ పుష్యమాసంలో పెళ్ళిళ్ళు కానీ ప్రతిష్టలు కానీ ఏవైనా దక్షిణ భారత ప్రాంతంలో ఎక్కడైనా జరగడం చూసారా?
చూడలేదండి.
మరి ఎలక్షన్స్ పీరియడ్ వచ్చిందని ముందుగా ఎందుకు తీసుకొచ్చారు డేట్ని?
అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే అభిజిత్ ముహూర్తంలో రాముడు పుట్టాడు కాబట్టి.
అవన్నీ తప్పు. మీకు ఒకటే చెప్తానమ్మా, అభిజిత్ ముహూర్తం సంవత్సరం పొడవునా ప్రతిరోజు ఉంటుంది, ప్రతిరోజు అభిజిత్ లగ్నం ఉంటుంది.
అంటే ఆ రోజు మృగశిర నక్షత్రం కూడా కలిసింది కాబట్టి.
అంతకంటే పరమపూజ్యమైనటువంటి రోజు సాక్షాత్ రాముడే పుట్టినటువంటి ఆ వంశానికి సంబంధించి రథసప్తమి ఉంది కదా ఫిబ్రవరిలో. ఎందుకు ఫిబ్రవరిలో రథసప్తమి రోజు ఎందుకు చేయకూడదు?
మరి ఇవన్నీ పీఠాధిపతులు ఎందుకు వ్యతిరేకించలేదని?
వారు వీరిలాగా వీధిలోకి వచ్చి అన్నీ నాస్టీ నాస్టీగా మాట్లాడరు. పీఠాధిపతులు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండి జరుగుతున్నది చూస్తారు. ఆ మౌనాన్ని అధిక్షేపించి కొన్ని మాటలు మాట్లాడినప్పుడు అది అర్థవంతంగా ఉంటాయి. ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, వాళ్ళని అభిమానించే మోడీ లాంటి వ్యక్తులను అభిమానించేటువంటి వ్యక్తులకి అవి రుచించకపోవు, ఖచ్చితంగా రుచించవు. మోడీ గారిని అనేంత తోడివా నువ్వు అని తుచ్చులు నోరు బారేసుకుంటారు పీఠాధిపతుల మీద. అంటున్న వ్యక్తి యొక్క క్రెడిబిలిటీ ఏంటి, అనిపించుకుంటున్న వ్యక్తి యొక్క తప్పేంటి అనేది ఆలోచిస్తే తెలుస్తుంది. ఆ పీఠాల విలువ తెలియక మనం మోడీని అభిమానించవచ్చు, నేను కూడా మోడీని అభిమానిస్తాను. మోడీ గారు ఇటువంటి విషయాల్ని చాలా జాగ్రత్తగా చూసుకో ఉండాల్సిందే అంటానే కానీ మోడీని మూర్ఖుడిగా చేస్తున్నాడు అని అన్ను. కానీ ఆయనకున్నటువంటి కోటరీలో కొంతమంది ఉంటారు, వాళ్ళు ఆయన్ని రాంగ్ గైడెన్స్ చేశారేమో. ఎందుకంటే ఉత్తరాయణమైనటువంటి మొదటి పక్షం రోజులు కూడా ఎలాంటి శుభముహూర్తాలు ఆచరించకూడదు. ఎందుకు? అయనం మారినప్పుడు కనుమలు శూన్యమవుతుంది. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను, సైంటిఫికల్గా థింక్ చేయండి. ఇప్పుడు ఇంత లైట్లో ఉన్నాం మనం, మంచి లైట్ ఫ్లడ్ లైట్లు వేసుకొని కూర్చున్నాం. సడన్గా లైట్ ఆపేశారు, మీకు వెంటనే చీకట్లో కళ్ళు కనపడతాయా?
కనిపించా.
మీరు ఎండలోంచి వచ్చి ఇంట్లోకి రాగానే కళ్ళు కనిపిస్తాయా? అంటే సూర్యుడు అయనం మారిన తరువాత శూన్యత్వం అనేది ఉంటుంది. ఈ శూన్యంలో ముహూర్తాలు పనికిరావు. దీనికి మన మానవ మాత్రుల కళ్ళకి ఒక నిమిషం ఆ శూన్యం ఉంటుంది. లైట్లు ఆపిన తర్వాత ఆ వెలుగుని మనం ఆ చీకటిని అబ్జర్వ్ చేయడానికి. కానీ భగవంతుడు అయనం మారినప్పుడు ఉండేటువంటిది ఒక మాసం కింద లెక్కేసి దీన్ని ధనుర్మాసంలోంచి మకరంలోకి వచ్చేటువంటి సమయంలో పితృపక్షాల కింద తీసుకొని పుష్యమాసాన్ని పూర్తిగా శూన్యమాసం అని చెప్పి శాస్త్రం డిసైడ్ చేసింది. నేను చేయలా, suresh sharma చేయలా. అట్లాగే దక్షిణాయనంలో ఆషాఢ మాసాన్ని చేసింది. ఈ దక్షిణాయనంలో ఆషాఢ మాసంలోనూ ఉత్తరాయణంలో పుష్యమాసంలోనూ శుభకార్యాలను ఆచరించే వాళ్ళని తెలిసి తప్పు చేస్తున్నారు అనాలనా, లేక తెలియక అనుసరిస్తున్నారు అభిజిత్ లగ్న ముహూర్తం అని జనాలకి ఏదో కాక్ అండ్ బుల్ స్టోరీస్ చెప్తున్నారు అనుకోవాలనా? ఏం చేయాలంటారు? ఇప్పుడు అంత పెద్ద ఆయనకి పండితులు దొరకకుండా పోతారా? వాళ్ళు చెప్పకుండా ఉంటారా? చెప్పే సాహసం చేయలేదన్నారు. ఇప్పుడు నన్ను పిలిచి మోడీ గారు ఏమయ్యా నేను ఈ డేట్ ఫిక్స్ అయినానంటే నాకు ముందు అరికాళ్ళు అరిచేతులు చెమట బట్టి ప్రధాని గారికి వ్యతిరేకంగా చెప్పడానికి భయపడతారు. కానీ నేనైతే భయపడను. వాస్తవంగా ఉన్నదన్నట్టు కుండ బద్దలు కొట్టి చెప్తాను. మీ క్షేమాన్ని నేను కాంక్షిస్తున్నప్పుడు మీకు ఏది క్షేమమో అదే చెప్తాను. అంతేగాని ఇప్పుడు అంటే కొంతమంది వాదన, ఇప్పుడు ఇమీడియట్గా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఈ హిందూ వర్గం ఓట్లు గంపగుత్తగా వచ్చి మోడీ గారికి పడిపోతాయి అని. సో ఇక్కడ కూడా మీకు పంచాంగాల గురించి కూడా ఒక ఉన్న అపోహ గురించి కూడా చెప్పాలి. గంపగుత్తగా పడిపోతాయి అని అన్నారు కదా, ఎందుకంటే జనరల్గా రాముణ్ణి ఎక్కువగా అభిమానిస్తున్న వాళ్ళు నార్త్లో ఎక్కువ ఉన్నారు. ఆ వర్గాల ఓట్లు గంపగుత్తగా పడాలని మోడీ గారు చేస్తున్నారు అన్నారు. కానీ ఆయన ఫాలో అవుతున్న భారతంలో మూడు కాలమానాలు ఉన్నాయి. ఒకటి సౌరమానం, రెండోది చాంద్రమానం, మూడోది బార్హస్పత్యమానం.
చంద్రమ.
ఈ మూడు మాసాలని అనుసరించి పంచాంగాలు రాస్తుంటారు. అక్కడ సౌరమానాన్ని అనుసరించి రాస్తున్నప్పుడు అది మంచిదని వాళ్ళు డిసైడ్ చేశారని పెట్టారు. ఇది కూడా అబద్ధమే. సౌరమానం ప్రకారం కూడా ఇప్పుడు మనం సూర్యుడి గురించే కదా మాట్లాడుకున్నాం జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్ ముందు.
అవును.
అదే సౌరమానాన్ని అనుసరించి సూర్యుడు అయినం మారేటప్పుడు శూన్యత్వం ఏర్పడిందని అరుణంలోనే ఉంది. అరుణ ప్రశ్న సూర్యుడి గురించి చెప్పేటువంటి వేద మంత్రాల్లోనే ఉంది. ఇప్పుడు ఏదైతే రామభద్రాచార్య పరమ పూజ్య రామభద్రాచార్య కోర్టులో సాక్ష్యం ఇచ్చారు కదా, కన్నులు లేని సైంట్, ఋగ్వేదంలో ఫలాని కాండంలో సరయూ నది నుంచి ఇన్ని కిలోమీటర్ల పరిధిలో ayodhya నగరం ఉంది, సో అక్కడ రాముడు దశరథుడు రాజధాని కట్టుకున్నాడని చెప్తే కొలిస్తే ఖచ్చితమైన దూరం సరిపోయింది కదా. మరి అదే అథెంటికేటెడ్ అన్నప్పుడు అదే ఋగ్వేదంలో నువ్వు యాక్సెప్ట్ చేసినప్పుడు యజుర్వేదంలో ఉన్న అరుణ ప్రశ్నలోని ఈ మంత్రాన్ని కూడా నువ్వు పరిగణలోకి తీసుకోవాలి కదా, సూర్యుడు అయిన మారుతున్నాడని. సో కోర్టులో గెలుచుకునేందుకు ఆ ధర్మము, ఇక్కడ మాత్రం ఈ ధర్మమా?
ఒకవేళ స్వార్థ ప్రయోజనాలకే అనుకుందామండి, ఇంకొక నెల పోయాకైనా నష్టమేమీ లేదు కదండి, ఈ లోపు ఎలక్షన్స్ రావట్లేదు.
100% నేను ఒకటి చెప్తున్నా, ఈవెన్ మీరు రాముడి ప్రతిష్ట ఇప్పుడు ఏ కారణాల చేత జరగకపోయినా మోడీ గారి ప్రభ, నేను 2022లో నేను ఆ పేపర్ తేలేదు, నేను రాసి పెట్టున్నాను. 2022 డిసెంబర్లో నేను రాశాను. 23లో కాంగ్రెస్కు ఒక హోప్ పెరుగుతుంది, 23లో రాహుల్ గాంధీ కొంత రాజయోగం ఉంది, కర్ణాటకలో కానీ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పుంజుకుంటుంది, ఇక్కడ మన తెలంగాణలో కాంగ్రెస్ పుంజుకుంటుంది, రేవంత్ రెడ్డి సీఎం అని చెప్పిన రోజు అందరు నవ్వారు నన్ను చూసి. నిజంగానే కర్ణాటకలో కాంగ్రెస్లో నిస్తేజంగా ఉన్న కాంగ్రెస్కి ఆ వెలుగు వచ్చింది. కానీ అదే రోజు నేను 4 జోన్లుగా విభజించి భారతదేశాన్ని east zone, west zone, north zone, south జోన్గా విభజించి ఈస్ట్ జోన్లో ఉన్న సీట్లెన్ని, అందులో ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ మోడీ గారికి రావచ్చు ఇట్లా లెక్కేసినప్పుడు కూడా 2022 ఎండింగ్లో మోడీ గారికి 295 సీట్లు ఆ రోజే వచ్చున్నాయి. ఇప్పుడు ఈయన ఈ కార్యక్రమం తలపెట్టి రేపైనా పూర్తి చేస్తాడనే హోప్తో 295 395 అవుతుందే కానీ ఇప్పుడు ఈయన చేయకపోయినందువల్ల ఆయనకు వచ్చే నష్టమేమి లేదు. కానీ తొందరగా చేస్తే ఓట్లు పడతాయని మోడీ గారు చేయట్లేదు. ఇది ఆయనకి ఏదో ఒక నమ్మకం. ఆ నమ్మకం ఏముంటుందంటే తన ఆరోగ్యం మీద ఉండొచ్చు కదా. అంటే ఏమో ఇటువంటి పరమ పవిత్రమైన కార్యం నేను పాల్గొనలేకపోవచ్చునేమో అని ఆరోగ్యం మీద డౌట్స్ ఉండొచ్చు. అది మనకు చెప్తారా మోడీ గారు, నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు జ్యోతిష్యంలో ఎవడో చెప్పారు నేనని మనకు చెప్పరు. అది వారి అంతర్గత విషయం, అదొక భయం ఉండొచ్చు. లేదు రానున్నటువంటి క్రోధినామ సంవత్సరం కాబట్టి యుద్ధ భయాలు ఎక్కువగా ఉంటాయి. క్రోధినామ సంవత్సరంలో విపరీతమైనటువంటి రక్తపాతాలు జరిగినాయి గతంలో కూడా. సో మీరు వెనక్కి వెళ్ళి హిస్టరీ చూసుకుంటే ఇది this is 2024 కదా, 60 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోండి. అంటే 60 ఏళ్ళు వెనక్కి వెళ్ళినప్పుడు 24లో 60 ఏళ్ళు అంటే దాదాపుగా 1964 ప్రాంతాల్లో మీరు చూస్తే యుద్ధాలు డిక్లేర్ అయినటువంటి సంవత్సరాలు కొన్ని కనపడతాయి. అంటే ఇండో చైనా వారు కూడా దీనికి ముందు బీజం పడినట్టుగా కూడా ఉంది. సో ఏదైనప్పటికీ కూడా అక్కడ క్రోధినామ సంవత్సరంలో అప్పుడు వ్యాధులు వచ్చే అవకాశం, అంటే వైరల్ లాంటి ఇన్ఫెక్షన్స్ పెరగడానికి, పరస్పరం వైరీభావాలు పెరగడానికి, యుద్ధం జరగడానికి, భూమిలోని ప్రకోపాలు మీన్స్ సునామీ లాంటివి, లేదు భూకంపాలు కానీ వచ్చేదానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి.
భూకంపాలు.
భార్యాభర్తల మధ్య కూడా కలహాలు ఎక్కువ అవుతాయి కుజుడి ప్రభావం చేత. సో అన్యోన్యంగా ఉన్న దాంపత్యుల మధ్య కూడా చిన్న చిన్న విషయాల్లో కలహాలు వచ్చేటువంటి సంవత్సరం కాబట్టి ఇది అలా కూడా ఊహించుకోవచ్చు.
ఏమన్నా ఆటంకాలు వస్తాయేమో అని ముందుగా చేస్తాను.
అంటే ఆయన ఈ సంవత్సరం గురించి కాదు, ఆయనకున్నటువంటి ఒక సమాచారం బట్టి రానున్నటువంటి సంవత్సరంలో ఏదో యుద్ధాలు జరిగేటట్టుంది, అటువంటి సమయంలో దైవ కార్యం వాయిదా పడచ్చేమో, 2 ఏళ్ళు 5 ప్రపంచ యుద్ధం థర్డ్ వారు వచ్చింది, ఒక 5 ఏళ్ళు వాయిదా పడిపోవచ్చేమో దైవ కార్యం అని చేసి ఉండొచ్చు. కానీ దానికి కూడా ఇదే పీఠాధిపతుల్ని కూర్చొని పెట్టుకొని వారు చర్చించి ఉంటే ఖచ్చితంగా బాగుండేదని నా అభిప్రాయం. అయితే నాలుగు పీఠాధిపతుల్ని కలిసి పీఠాధిపతుల్ని నేను కలవాలనుకుంటున్నానంటే పూర్వం రోజుల్లో రాజును కలవడానికి కూడా ఆశ్రమంలో ఉన్నటువంటి గౌతముడు కానీ వాళ్ళు వెళ్ళేవాళ్ళు. విశ్వామిత్రుడు కూడా దశరథ మహారాజు ఆస్థానానికి వచ్చినట్టు చరిత్ర ఉంది కదా.
అవును.
కాబట్టి ఈ పీఠాధిపతులు కూడా తప్పకుండా, ఎందుకంటే మనకి ఆదిశంకర భగవత్పాదుడు కూడా మండల మిశ్రుడి యొక్క రాజాస్థానానికి వెళ్ళాడు. ఈ పీఠాలని నెలకొల్పినటువంటి ఫౌండరే వెళ్ళినప్పుడు వీళ్ళు వెళ్లకుండా ఏమి ఉండరు. కాకపోతే ఒక సదాశయంతో చేసే యొక్క విషయాన్ని కాంట్రవర్షన్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంది. కాబట్టి ఇంత దూరం ఈ వివాదం రాకుండా చూసుకోవాల్సిన అవసరం ప్రధాని గారి కన్నా కూడా ఆయన కార్యాలయంకి ఎక్కువ బాధ్యత ఉంది. ఆ కార్యాలయం మీద మచ్చబడకుండా చూడాల్సిన అవసరం ఆ కార్యాలయంకి ఉంది. కాబట్టి వాళ్ళు చేసింది ముమ్మాటికి తప్పే, అందులో అనుమానం లేదు.
ఒక రాజకీయ ప్రయోజనాలు పక్కన పెడదామండి మనం. కానీ ఎంతోమంది హిందువుల ఒక చిరకాల కోరిక కళ్ళ ముందు సాకారం అవుతుంది. అది మనం ఎందుకు దాన్ని హ్యాపీగా తీసుకోలేకపోతున్నాం నేను అంటాను. ఈ చిన్న చిన్నవి ఉంటాయి కాదన్ను.
ఎగ్జాక్ట్ మీరు అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, వాళ్ళేమి చెయ్యొద్దని చెప్పలా, మీరు చేసుకోండి, మేము రాము, ధర్మవిహితంగా జరుగుతున్నది కాబట్టి అని.
అంటే గుడి పూర్తి కాలేదు, 40% అయింది.
ఎగ్జాక్ట్. ఇంకొకటి, వారు ఇంకొక ఆక్షేపణ కూడా చేశారు. శిఖరము ధ్వజము లేని ఆలయము జీవము లేనిది, అక్కడ రాముడి విగ్రహం మాత్రమే ఉంటుందన్నారు.
విగ్రహం మాత్రమే ఉంది.
ఎగ్జాక్ట్. ఎందుకంటే మీరు కావాలంటే యాదృచ్ఛికము ముందు చెప్పారో ఎందుకు చెప్పారో, మీరు కొన్ని కొన్ని విషయాలు మనం కొన్ని విన్నప్పుడు మన మైండ్లో కట్ట అతుక్కుపోతాయండి. అది ఏ సినిమా కావచ్చు కూడా. నేను ఒకానొక సందర్భంలో విశ్వనాథ్ గారి సినిమా స్వాతి కిరణం చూశాను. అందులో కథానాయకుడైనటువంటి మమ్ముట్టి ఒక మాట అంటాడు, ధ్వజస్తంభం లేని ఆలయం ఎలా ఉంటుంది అంటాడు, చైతన్యరహితము ప్రాణం లేనిది అంటాడు. ఆ డైలాగుని అప్పుడెప్పుడో రాశారు, ఒక 30 ఏళ్ళు ఇంచుమించుగా, ఒక 28 ఏళ్ళు ఇప్పుడు అయిపోయింది అది రాసి వచ్చి కూడా సినిమా కూడా వచ్చి. అంటే ధ్వజము శిఖరము లేనటువంటి ఆలయంలో నేరుగా ప్రతిష్ఠ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి దైవత్వానికి ఇబ్బంది, ఆ స్థల ప్రభావానికి కూడా ఇబ్బందే. కాబట్టి అది కూడా తప్పే. ముందు నువ్వు శిఖర ధ్వజం రెండు పెట్టిన తర్వాతనే ప్రతిష్ఠ చేయాలి. అదే మామూలు ఒక పల్లెల్లో ఆలయం జరుగుతుంది అనుకోండి, ఒక పల్లెటూరులో ఆలయం జరుగుతుంది, అక్కడ ఏం చేస్తారంటే ముందు అక్కడ కూడా ఇదే పద్ధతి, యంత్ర ప్రతిష్ఠ చేస్తారు మొదట. ఇప్పుడు ఇక్కడ యంత్ర ప్రతిష్ఠ చేస్తున్నారో లేదో నాకైతే నా నోటీస్కి యంత్రం కూడా లేదు.
యంత్రం ఉందండి
నా దృష్టిలో అయితే లేదు. ఆ యంత్ర ప్రతిష్ఠ టైంని వాళ్ళు మరి మెన్షన్ చేసినట్టుగా నా దృష్టికి అయితే రాలేదు.
హైదరాబాద్ నుంచి ఎవరో
మేబీ నేను చూడడంలో పొరపాటు కూడా ఉండొచ్చు. యంత్రము అనేది పంచలోహాలతో లేదా అక్షరాల బంగారంతో తయారు చేయొచ్చు. రాముడికి బంగారం కొరత ఉంది, బంగారు స్వామి.
కదా!
సో కాబట్టి చక్కగా ఒక బంగారంతో యంత్రాన్ని, నారాయణ యంత్రాన్ని చక్కగా దానికి ముందు ఆ యంత్రానికి కూడా సంస్కారాలు చేసి, ఆ యంత్ర సంస్కారం అయిన తర్వాత దాని మీద యంత్రానికి చైతన్య శక్తిని హోమం ద్వారా దారపోసి, ఆ యంత్రం ప్రతిష్ఠించిన తర్వాత ఆ యంత్రం మీద మూలమూర్తిని ప్రతిష్ఠించి తర్వాత శిఖరం పెట్టేది ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ మూలమూర్తి ప్రతిష్టకు ముందే శిఖరం కట్టేయాలి. ఎందుకంటే దేవత విగ్రహం వచ్చిన తర్వాత శిఖరం మీద పైకి ఎక్కడం కరెక్ట్ కాదు.
హుహు.
అయితే ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ వస్తుంది, మూర్తిని ప్రతిష్ఠించిన తర్వాత శిఖరాభిషేకానికి మళ్ళీ నెత్తికే కదా ఎక్కుతారు అని ఎవరో ఒక అజ్ఞానంతో వేస్తారు ప్రశ్న.
హ్మ్.
మూర్తి రాకముందు శిఖరం పెట్టేసిన తర్వాత మూర్తి లోపలికి వెళ్ళిన తర్వాత దోషం రాదు.
హ్మ్.
మూర్తికి ముందు శిఖరం ప్రతిష్ఠ చెయ్యకపోతే ఖచ్చితంగా నువ్వు ఆ మూర్తిని లోపలికి పంపించేటువంటిది లేదు ధర్మశాస్త్రంలో.
హ్మ్.
అది కూడా ఆక్షేపణీయం. ఇప్పుడు రాజు యుద్ధానికి వెళుతున్నాడు అనుకోండి, పూర్వం రోజుల్లో మీకు అశ్వమేధ యాగం కాన్సెప్ట్ తెలుసు కదమ్మా.
హ్మ్. హ్మ్. ఆ! తెలుసు.
నేరుగా రాముడు యుద్ధానికి వెళ్ళలా, ఆ గుర్రమునకు ధ్వజం, ధ్వజం అంటే అక్కడ మన ఏదో ధ్వజస్తంభం అని కాదు, ధ్వజం అంటే పతాకం, ఆ దేవాలయ ప్రతిష్టని గుర్తించి చేసేటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాముడి యొక్క ధ్వజాన్ని ఆ గుర్రమునకు పెట్టి ముందు పలకం రాసి వదిలేరు.
హ్మ్.
అంటే రాముడు ఈ గుర్రం పారాడినంత నేల రాముడు అశ్వమేధయాగం చేత అది రాముడి యొక్క శాసనం కిందకు వచ్చి పరిపాలన ఉంటుంది.
హ్మ్.
మీరు నిజంగా వీరవరులైతే రాముడిని వ్యతిరేకిస్తే యుద్ధం చేసి మీ రాజ్యాన్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
అంతేకాదు, ఈవెన్ మీరు రాముడిని గెలిస్తే రాజ్యం రాముడిది కూడా మీరు ayodhya కూడా తీసుకోవచ్చు, కౌసల రాజ్యాన్ని కూడా ఆక్రమించవచ్చు.
హ్మ్.
లేదు మీరు ఓడిపోతే రాముడి యొక్క పాలనలో రామరాజ్యం కింద డిక్లేర్ చేయమని కూడా ఉంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ధ్వజం అనేది ఆ యొక్క రాముడి ప్రతిష్ట. ఆ ప్రతిష్టని ముందు పెట్టాలి.
హ్మ్.
ప్రతిష్ట పెట్టకుండా రాముడి నేరుగా వచ్చేస్తే ప్రోటోకాల్ లేకుండా ప్రధానమంత్రి వస్తారండి?
హ్మ్.
మీరు చెప్పండి.
హ్మ్.
ప్రధానమంత్రి వస్తున్నప్పుడు ముందు పైలట్ why why అని సైరన్లు వేసుకొని వస్తున్నాయా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యలో ఎక్కడో ఉంటుంది ప్రధాని గారు, భద్రత రీత్యా 4-5 నంబరు ప్లేట్లు ఒకటే పెట్టి కూడా తీసుకెళ్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
మరి రాముడి కంటే ముందు ధ్వజం రావాలన్నా రాముడు రావాలన్నా? ఒక కామన్గా ఆలోచించుకుంటే ప్రధానమంత్రి కంటే ముందు ప్రోటోకాల్ వెహికల్స్ వస్తున్నప్పుడు, ప్రోటోకాల్లో ఇవన్నీ ఉన్నప్పుడు పీఠాధిపతులు కూడా అక్కడ ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎవరెవరు ఉండాలి ప్రతిష్ఠ జరిగేటప్పుడు? ముందు ayodhya నగరానికి అప్పట్లో ఎవడైతే గ్రామాధికారి ఉన్నాడో అతను ఉండాలి. ఆ గ్రామాధికారుల వంశం ఉందా అనే యాన్సెస్ట్రీలు తీసుకోవాలా. ఎంతసేపటికి యూట్యూబుల్లో లవకుశులు వీళ్ళు వారసులు అంటున్నారు, కానీ ఆ రోజు ayodhya నగరానికి రాముడు చేత నియమింపబడినటువంటి ఆ ayodhya నగర పాలకుడు, అంటే ayodhya నగర పాలకుడు ఆయనే ప్రధానం, కానీ నగరానికి అధ్యక్షుడు ఒకడు ఉంటాడుగా. ఇప్పుడు దేశానికి ప్రధాని అయినప్పటికీ కూడా హైదరాబాదులో సాక్షాత్ ముఖ్యమంత్రి హైదరాబాద్లోనే కార్యాలయం ఉంది, కానీ మేయర్ ఎందుకండి? పరిపాలన చూడడానికే కదా.
అవును.
కాబట్టి నగరాధ్యక్షుడు వాళ్ళ వంశం ఏది, వాళ్ళకి ఆహ్వానం ఏది? ఇట్లా మనం లోతుకెళితే చాలా చాలా పుట్టను కదిలించకూడదండి. కదిలిస్తే పాములు అనేకం లేస్తాయి. పుట్టను కదిలించకుండా ఆ పుట్టలో ఉన్నటువంటి పాములను జాగ్రత్తగా అలాగే జాగ్రత్తగా పెట్టాలి. హిందూ ధర్మంలో కదిలిస్తే అనేక అంశాలు లేస్తాయి, అన్ని విషయాలు కూడా. ఇవన్నీ చూసే వాళ్ళకి అవతల వాళ్ళకి ఏంటంటే ఒక రాయి ఇచ్చుకొని కొట్టడానికి ఒక ఆస్కారం దొరుకుతుంది. కాబట్టి ఈ కాంట్రావర్షన్ని రాకుండా చూసుకోవాల్సిన అంశం అయితే వారి మీదనే ఉందని గట్టిగా చెప్పచ్చు. ప్రధాన కార్యాలయమే వారికి ఇటువంటి అభ్యంతరాలు వచ్చినప్పుడు నేరుగా దాన్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత అయితే 100% ఉంది.